ఎస్సీల అభ్యున్నతే లక్ష్యంగా కమిషన్ పనిచేస్తుందని రాష్ట్ర SC commission chairman Kothapalli Samuel Jawahar స్పష్టం చేశారు. రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గా జవహర్ బాధ్యతలు స్వీకరించారు. చైర్మన్ గా తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో ఎస్సీలపై అక్రమ కేసులు పెట్టి వారి సంక్షేమాన్ని విస్మరించారని మండిపడ్డారు. రాజకీయాలకు అతీతంగా కమిషన్ పనిచేస్తుందన్నారు.
ఈరోజు పెద్ద ఎత్తున ఏదైతే దళితులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడికి విచ్చేశారంటే ఈ ప్రభుత్వం మీద నమ్మకం. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఏదైతే అట్రాసిటీస్ జరిగాయో వాటి విషయంలోనే కాకుండా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష సమసమాజ నిర్మాణం, దానికి వివక్షత లేని సమాజాన్ని నిర్మించాలని ఆ లక్ష్యంతో ఈ కమిషన్ పనిచేస్తుంది. ఎక్కడా కూడా రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా కులాలకి మతాలకు అతీతంగా కూడా పనిచేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ కమిషన్ యొక్క లక్ష్యాలు దళితుల అభ్యున్నతి, దళితుల సంక్షేమం, ఈ రెండు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రూపుదిద్దుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో పెను మార్పులకి కమిషన్ వేదిక అవుతుందని ఆశిస్తా ఉన్నాం. Thank you.